అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
మనుషులు కదా, అప్పుడప్పుడు మనకు కొంచెం చంచలమవుతూ ఉంటుంది. శరీరం బాధ వచ్చినప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా తాపత్రయం వచ్చినప్పుడు కానీ, దేవుడు ఉన్నా నాకు ఇట్లయింది అని అనకూడదు మనం. నీ అట్లా పెట్టాడే అంతే చాలు, నీకు రెండు కష్టాలు ఇచ్చాడు అంతే సంతోషపడు. పక్కవాడిని చూడు, మూడు కష్టాలు అనుభవిస్తున్నాడు, అమ్మ ఒకటి తగ్గించాడు అనుకోవాలి మీరు. అట్లా అనుకుంటే మనకు ఆ రెండు కష్టాలు కూడా సరిగా బరువు ఉండదు, మనకు సరిపోతుంది. కష్టాలు వచ్చాయి కష్టాలు వచ్చాయి అనుకోకూడదు మనం. నేను ఇన్ని పూజ చేస్తున్నా, స్వామి దగ్గర వెళుతున్నా, అభిషేకాలు చేస్తున్నా, ఇన్ని చేస్తున్నా, అయినా కష్టాలు ఉన్నాయి. చూసావా ఎంత అదృష్టం, నీకు కష్టాలు ఉండబట్టే నా దగ్గరకు వచ్చావు. నీ పక్కింటి వాడిని చూడు, వాడి కష్టాలు ఏం లేవు, అందుకని ఎవరు రారు ఇక్కడికి. ఎప్పుడు వస్తారు? కష్టాలు వచ్చినప్పుడు వస్తారు. వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడైనా స్వామీజీని చూడాలి, అంత సుఖంలో కూడా చూడాలి మనం. అప్పుడే నిజమైన పూజ. సుఖంలో చూసినప్పుడే నిజమైన ఆనందంలో స్వామిని కీర్తించాలి. కానీ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ కీర్తించు, అది స్వార్థమైపోతుంది. ఆ ఏడుపు పోవాలా అని అంతే. సంతోషంగా ఉన్నప్పుడు కీర్తించామనుకోండి, అది నిజమైన భక్తి. అది మరి ప్రహ్లాదుడు అన్ని సందర్భాల్లోనూ భజించాడు. ప్రహ్లాదుడికి అన్ని కష్టాలు వచ్చాయి, ఒకటా రెండా ఆయనకు వచ్చింది. పరమభక్తుడు ప్రహ్లాదుడు. మొదటి శ్లోకమే వస్తుంది భాగవతంలో. ప్రహ్లాదుడికి అంత విలువ ఇచ్చారు అక్కడ. భక్తుల్లో అత్యంత శ్రేష్టమైన వాడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడికి ఎందుకు అన్ని కష్టాలు వచ్చాయి? విపరీతమైనటువంటి కష్టాలు వచ్చాయి. ఎందుకు అట్లా? అట్లా కష్టాలు పెడితేనే దేవుళ్ళో ఇంకా ఎక్కువ. త్యాగరాజస్వామి విగ్రహాలు ఎందుకు దొంగతనమైంది? ఆ వైరాగ్యం వచ్చి వెతికాడు. ఆ వైరాగ్యంలో ఎన్ని పాటలు పాడాడు. అది వినాలా అని పురంధరదాసు దొంగ అన్నారు, వ్యాస్ కొట్టారు ఉడిపిలో, దొంగ ఎత్తకపోయినా లోటా ఎత్తకపోయినాడు అని. పురంధరదాసు నవకోటి నారాయణుడు, లోటా కావాలన్నా ఆయనకి, ఒక చిన్న లోటా కావాలన్నా, అది నొగ్గుగా పోయినటువంటి ఇత్తడి నోట, అది బంగారుదైనా కూడా కాదు, అది ఇత్తడి నోట. ఆ లోటా ఆయన కావాలన్నా దాన్ని నువ్వు తీసుకుపోయావు అని కట్టేసి బాదారు, చితక బాదారు. ఆ చితక బాడినప్పుడు ఆ పురంధరదాసు ఆ కృష్ణుడి మీద ఎంత మంచి పాటలు పాడాడు. ఎంత అద్భుతమైనటువంటి, అది వినాలని అట్లా చేశాడు భగవంతుడు. రామదాసుగా అంత కష్టాలు పెట్టాలన్నా, పైగా ఆయన తహసీల్దారు, పైగా అధికారి, ఏమైనా చేయొచ్చు, ఆయన అధికారం ఉంది ఆయనకు.
కానీ అక్కడ కొంచెం ఇన్ఫీరియర్ కాంప్లెక్స్ వచ్చేసిన తర్వాత, అక్కడ ధర్మం కొంచెం విచారం వచ్చిన తర్వాత, నవాబు నువ్వెందుకు రాముడిని కొలిచావు, అంతా నాశనం చేశావు అన్నప్పుడు తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. రామదాసుని పెట్టాలనా? రామదాసు తప్పు చేశాడా? సర్వస్వం స్వామికి అర్పణ చేశాడు. అట్లా పాడుతూ మీ అమ్మ సొత్త మీ నాన్న సొత్త పట్టుకొని కులుకుతున్నావే నువ్వు అని పాట పాడారు. అని వేనా సొత్తులంతా నీకు చేయించలే, నేను తిన్నానా, నీకు అర్థం కాదు, నా నవాబుకు చెప్పే విధంగా నీకు రాదు, నీకు నాకు చెప్పి నువ్వు చేయించుకున్నావే, కులుకుతున్నావు. నేను దశరథుడు ఇచ్చాడా, మీ మామ ఇచ్చాడా, మీ మా నాన్న ఇచ్చాడా అని సీతమ్మను తిట్టాడు, అట్లా రాముణ్ణి తిట్టాడు. ఎంత అద్భుతమైన పాటలు అవి. ఈ నొప్పి భరించడానికి కాదు, వెయ్యి వెయ్యి వేస్తూనే ఉన్నారు, ఇంకా ఆనందంగా పాడుతూనే ఉన్నాడు. ఆ గోడల మీదంతా రాశాడు ఆ జైల్లో. ఇప్పుడు వెళ్ళి చూడొచ్చు మీరు. పరమాత్ముడి యొక్క తత్వం కలియుగంలో ఎంత బాగుంది అనటానికి రామదాసు యొక్క తత్వమే అక్కడ మనకు సాక్షి. భద్రాద్రి రామదాసు యొక్క తత్వం మనకు సాక్షి. ఆయన చేయాలనా, పైగా ఆయన ధనవంతుడు కూడా, తహసీల్దారు ధనవంతుడు కూడా. అటువంటప్పుడు తానే చేయించాడేమో అని కూడా అనుకోవచ్చు కదా నవాబు. అక్కడ ధర్మం యొక్క పోటీ వచ్చేసింది. రాముడే చేయించాడు. ఇంత కష్టపడి వాయించుకున్న వీపు మీద నడ్డు మీద వాతలు పెట్టినప్పటికి కూడా రామలక్ష్మణులు ఇద్దరు ఆయనకి దర్శనం ఇచ్చారు కానీ ఈయనకి ఇవ్వలే. అప్పుడు కూడా తిట్టుకున్నాడు, నేను ఇంత కొట్టుకుండా నాకు దర్శనం ఇవ్వకోకుండా ఆ నవాబు గారికి దర్శనమిచ్చి నా అప్పులంతా తీర్చి ఏం చేసావా ఈ పని అని మళ్ళీ పాట పాడుకున్నాడు. మళ్ళీ ఆయన జైలు నుంచి బయటకు తీశారు. ఈ పదవి నాకేం అక్కర్లేదు లేని వైరాగ్యం వచ్చేసింది ఆయనకప్పుడు. చూసావా ఎంత అద్భుతమైనటువంటి అన్ని ఫస్ట్ ఇస్తాడు, మళ్ళీ అన్నీ తీసుకుంటాడు. భాగవతంలో ఉండే ఎట్లా ఉందో అట్లనే జరుగుతుంది, చాలామందికి జరుగుతుంది. అప్పుడు మొత్తం అన్నీ తీసేసుకుంటాడు. అప్పుడు వైరాగ్యం ఇంకా ఎక్కువ పెరుగుతుంది, స్వామి మీద ఇంకా లగ్నం అయిపోతుంది, ఇంకా ఎక్కువ కావాలా, నువ్వే సర్వస్వము, అది ఏం చేస్తావు చెయ్యి. అసలు జరిగిన కథలు కదా అదంతా, ఏం కొత్త కథలు కాదు కదా, కొన్ని వందల వందలు కొన్ని వేల కథలు కదా భాగవతంలో.